నమస్కారం. ముఖ్యంగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ వికారాబాద్లో గతంలో ఈ మార్కెట్ యార్డ్లో వారానికి రెండు రోజులు మాత్రము మార్కెట్ యార్డు ఫంక్షనింగ్ అయ్యేది, రన్నింగ్ అయ్యేది. అంటే బీట్ పెట్టడం అంటారు వాడుక భాషలో. కానీ ఇప్పుడు మేము ఒక ఆరు నెలల నుంచి అన్ని వర్గాల వారితో, ఇటు కమిషన్ ఏజెంట్స్తో, రైతులతో, కొంతమంది ఖరీదారులతో, ఆల్ ఫంక్షనరీస్తో మాట్లాడి నిన్న ఉదయం నుంచి మీటింగ్స్, జాయింట్ మీటింగ్స్ అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకున్నాం. అది ఏ నిర్ణయం అంటే, రేపు మండే నుంచి నిరవధికంగా మార్కెట్ నడుస్తుంది,
వారం రోజుల పాటు.
కంటిన్యూగా మార్కెట్ నడుస్తుంది. ప్రభుత్వ సెలవు దినాలు సెలవు దినాలు తప్పితే ప్రతిరోజు మార్కెట్ నడుస్తుంది.
మన మంగళవారం బంద్ ఉంటుంది,
అది అది బందే కదా. మంగళవారం మార్కెట్ ఊరంతా బంద్ అయితే మనది కూడా బంద్ బందే ఉంటుంది. మిగతా రోజులలో మార్కెట్ కంటిన్యూగా నడుస్తుంది, యథావిధిగా నడుస్తుంది.
యథావిధిగా నడుస్తుంది.
సోమ, బుధ, గురు, శుక్ర, శని.
ఆదివారం
ఆదివారం లేదు,
ఆదివారం లేదు. సోమ, బుధ, గురు, శుక్ర, శని.
మంగళవారం ఆదివారం
మంగళవారం, ఆదివారం లేదు.
వారంలో రెండు సార్లు నడుస్తుంది.
ఐదు సార్లు చేసి
ఐదు సార్లు అయింది. వీక్లీ ఫైవ్ డేస్ నడుస్తుంది నడుస్తుంది. దానికి మేము ముఖ్యంగా ఇది దేనికి పెట్టామంటే, మార్కెట్ కమిటీలు రైతాంగానికి దగ్గర కావాలి, మార్కెట్ కమిటీల నుంచి రైతులకు ఇంకా మెరుగైన సౌకర్యం కలగాలి, మెరుగైన ధర కల్పించడం కొరకు ధర కల్పించాలి.
మద్దతు ధర.
అంటే మార్కెట్లు మార్కెట్ కమిటీ ఫంక్షనింగ్ ఎక్కువ రోజులు జరగాలనేది మా ఉద్దేశం. దానికి ప్రథమంగా మేము అర్తి అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ గారితో సంప్రదించడం, మా మా కమిషన్ ఏజెంట్ అసోసియేషన్కి అధ్యక్షులు వారు కాబట్టి వారితో సంప్రదిస్తే వారి చక్కటి సూచన ఏం చేశారంటే, మనం అసోసియేషన్ పరంగా మేము వ్యక్తిగతంగా మీరు కాకుండా అందరిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడదామని నిన్న ఉదయం పదకొండు గంటలకు అందరు కమిషన్ ఏజెంట్స్ అందరినీ కూర్చోబెట్టినాం. ప్రతి ఒక్క కమిషన్ ఏజెంట్ని కూర్చొని వాళ్ళందరితో మాట్లాడించి ఏకాభిప్రాయంతో అందరి ఆమోదంతో వీక్లీలో ఐదు రోజులు మార్కెట్ నడవాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయము మా పర్చేజర్స్ అంటే కొనుగోలుదారులు కొనుగోలుదారులతో మాట్లాడి వాళ్ళ ఆలోచనల మేరకు వాళ్ళు కొన్ని సంశయాలు లేవనెత్తితే వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరికీ సమాధానం చెప్పి వాళ్ళందరితో కూడా ఏకాభిప్రాయం తీసుకొని ఇరువురితో మాట్లాడి ఇరువురు ఏకాభిప్రాయం మేరకు, ఎందుకంటే ఇటు కమిషన్ అసోసియేషన్కు వీరే అధ్యక్షులుగా ఉన్నారు, పర్చేజర్స్ కూడా వీరే ఉన్నారు కాబట్టి అందరి ఆలోచన మేరకు మేము మార్కెట్ను ఐదు రోజులు నడపడానికి ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాం.
రైతులు సద్వినియోగం చేస్తారు.
రైతులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇటు ఇటు విషయాన్ని రైతులు కూడా గమనించి ప్రతి ఒక్కళ్ళు మాకు ఇంక్లూడింగ్ మీడియా మిత్రులతో సహా ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ విషయంలో సహకరించి సపోర్ట్ చేసి ఈ మార్కెట్ కమిటీని ముందుకు తీసుకెళ్ళాలి. వారంలో రెండు రోజులు అంటే మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. ఏంది ఏంది రెండు రోజులు ఏంది, సోమవారం మనం అయిపోతే కానీ మళ్ళీ గురువారం తర్వాత ఉత్తిగా ఉండే పరిస్థితి లేకుండా ప్రతిరోజు మార్కెట్కి సరుకు రావాలి, కొనుగోలు జరగాలి, అమ్మకాలు జరగాలి అనేది మా మా ఉద్దేశం. గత ఆరు నెలల నుంచి ఎక్సర్సైజ్ చేస్తే ఇవాళ ఒక కొలిక్కి వచ్చింది. ఈ విషయానికి ఈ ఈ ఎపిసోడ్లో మాకు మార్కెట్ కమిటీ సహకరించినందుకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అంతేకాకుండా మా అధ్యక్షుల వారికి కూడా, మా కమిషన్ అండ్ ఖరీదారుల అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు జరగబోయే ప్రతి కార్యక్రమంలో కూడా ముందు ముందు ఇది దీన్ని ముందుకు తీసుకెళ్తే కొన్ని ఏదైనా సమస్యలు వస్తే కూడా ఆ పరిష్కారానికి కమిషన్దారులు కానీ ఖరీదారులు కానీ ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని చెప్పి, అదేవిధంగా దీన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పి మార్కెట్ కమిటీ తరఫున సెక్రటరీగా నేను వారి మీ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Vikarabad market eNAM market
కాక వికారాబాద్ అనేది ఈ మార్కెట్ అనేది ఇంతకుముందు మార్కెట్ లెక్క కాకుండా ఇది ఈనాం ఆన్లైన్ మార్కెట్, ఇది
electronic national agriculture market.
National agriculture market committee, ఇది ఈనాం అన్నమాట. దీన్ని ఆన్లైన్లో టెండర్ వేస్తారు. ఎవరు
రాష్ట్రంలోని వివిధ ట్రేడర్లు ఇక్కడ టెండర్ వేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పోటీ ధర రైతుకి వ్యవసాయ ఉత్పత్తికి పోటీ ధర వస్తుంది.
ఆన్లైన్లో టెండర్ అవుతుంది,
కాబట్టి గ్రామాలలో అమ్ముకొని వాళ్ళ తూకాల మోసాలు అట్లా జరగకుండా మా మార్కెట్కి వస్తే తూకాల మోసం జరగదు, వారికి గిట్టుబాటు ధర, మద్దతు ధర, పోటీ పోటీ ధర వస్తుంది ఇక్కడ ఈనాం మార్కెట్ కాబట్టి ఈ వికారాబాద్ మార్కెటే కాకుండా రాష్ట్రంలోని ఎక్కడ మార్కెట్ నుంచి అయినా ఖరీదారులు కొనుగోలు కొనుగోలు చేసే అవకాశం ఉన్నది.
మద్దతు ధర.
టెండర్ వేయచ్చు ఆన్లైన్లో, ఇంట్లో కూర్చొని కూడా టెండర్ వేస్తారు కొంతమంది ట్రేడర్స్. కాబట్టి రాష్ట్రంలో ఏ ట్రేడర్ అయినా మన దగ్గర టెండర్ వేయచ్చు. ఇంటర్ మండి ఉంటుంది, ఇంటర్ మండి అంటే పక్క మార్కెట్ కమిటీల వాళ్ళు. తర్వాత వేరే రాష్ట్రాలు కూడా కొనుగోలు చేయొచ్చు. కానీ ఇక్కడికి ఆ సిస్టమ్ రాలేదు ఇంకా. ప్రస్తుతం ఇంటర్ మండి కొనుగోలు వేరే మార్కెట్లో రేట్ వస్తున్నాయి.
ప్రస్తుతం రాష్ట్రంలోని
ధర విషయంలో కూడా మేము టైం టు టైం మానిటర్ చేస్తున్నాం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా మార్కెట్ కమిటీ ముందుకు పోతుంది. ఇకపోతే ఇదేమో మార్కెట్ కమిటీ రైతులకు సంబంధించి, ఇక మార్కెట్ కమిటీ డెవలప్మెంట్ కానీ వస్తే అది చెప్తాం.
రైతులు పదకొండు గంటల లోపల.
అది పోతే ఈ విషయంలో ఈనాము అయినా కూడా ఒక రెండు మూడు పద్ధతుల్లో మార్పులు చేర్పులు జరిగినాయి. ఇంత ఇప్పుడు ఇంతకుముందు రైతులు ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా సరుకును తీసుకొస్తే మనం గేట్ ఎంట్రీ ఇచ్చేవాళ్ళం. ఉదయం నుంచి పద పన్నెండు రెండింటి దాకా గేట్ ఎంట్రీ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు రైతులు వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులను పదకొండు లోపు గేట్ ఎంట్రీ చేసుకోవాలి. ఉదయం పదకొండు లోపు. ఎన్ని ఎప్పటిదా ఎప్పుడు సోమ మన మిగతా రోజులలో అంటే మిగతా రోజులు అంటే సోమవారం గురువారం తప్పితే సోమవారం గురువారము ఏమో రెండింటి దాకా ఎంట్రీ తీసుకుంటాం. ఎందుకంటే అది రెగ్యులర్గా మార్కెట్ నడిచిన పాత రోజులు కాబట్టి. ఇప్పుడు కొత్త రోజులలో పదకొండు లోపు గేట్ ఎంట్రీ తీసుకుంటాం. అది ఎప్పటిదాకా ఒక నాలుగైదు మార్కెట్లు, ఎందుకంటే రైతులకు అందరికీ అలవాటు కావాలని. ఇక్కడ కొద్దిగా అర్థమైంది అనుకుంటా మీకు. ఇప్పుడు ఇప్పుడు బీట్ నడిచేది సోమవారం గురువారం, ఈ రోజులలో పన్నెండింటి దాకా రెండింటి దాకా నడుస్తుంది గేట్ ఎంట్రీ. నార్మల్ డేస్లో బుధవారము శనివారము ఇట్లా నార్మల్ డేస్ ఉన్నాయి కదా, ఆ డేస్లలో లెవెన్ ఓ క్లాక్ గేట్ ఎంట్రీ అయిపోతుంది. ఇది తర్వాత ఈ ఈనామ్ సిస్టంలో ఇప్పుడు మార్పులు చేర్పులు జరిగినాయి ఇవి. తర్వాత డెవలప్మెంట్ విషయానికి వస్తే మా మార్కెట్ కమిటీ వికారాబాద్ దాదాపు మా గౌరవ శాసనసభ్యులు స్పీకర్ గారి సహాయ సహకారంతో మేము కూరగాయల మార్కెట్లో ఒక లక్ష ఒక కోటి ముప్పై లక్షలతో ఒక ఇరవై దుకాణ సముదాయం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాము. అక్కడ అది త్వరలో కన్స్ట్రక్షన్ అవుతుంది.
అమౌంట్ ఎంత?
ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు అనుకుంటా
అది ఆల్రెడీ మొన్న స్టార్ట్ చేసిందా కదా?
అదే
కన్స్ట్రక్షన్ మొదలైంది. కానీ స్టార్ట్ చేసిన ఎక్కడ మేము చెప్పాలి ఇప్పటిదాకా. తర్వాత ఆఫీస్ బిల్డింగ్ కూడా దాదాపు నలభై నలభై సంవత్సరాల కింద కట్టింది కాబట్టి ఆ బిల్డింగ్లో కూడా అంత కొంత రెనోవేషన్ అన్రెస్ట్ ఉంది అంత కాబట్టి అదంతా నీట్గా చేసి రెనోవేషన్ చేసి ఒక మంచి కార్యాలయం ఇటు రైతులకు కానీ ఇటు వ్యాపారస్తులకు కానీ అందరికి ఉపయోగపడే విధంగా
రెనోవేషన్ షెడ్ మొత్తం విద్యుదీకరణ.
తర్వాత మార్పులు చేర్పులు చేయటము. తర్వాత మార్కెట్ యార్డు షెడ్లలో అన్ని షెడ్లలో అండర్ గ్రౌండ్ వైరింగు, షెడ్స్లో లైటింగు అన్నీ నూతనత్వం ఉండాలని చెప్పి మా గౌరవ స్పీకర్ గారి ఆదేశానుసారము ఈ కార్యక్రమాలన్నీ మేము చేపట్టడం జరిగింది. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా రైతులకు మరింత సర్వీస్ చేయడానికి స్పీకర్ గారి ఆదేశానుసారం మేము ఇంకా సేవ చేయడానికి ఇంకా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ డెవలప్మెంట్ ఎంత మొత్తం?
టూ క్రోర్స్ సుమారుగా, ఒకటి డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు ఒకటి, ఒకటి ఇరవై నాలుగు ఒకటి, ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు ఒకటి సుమారుగా అంచనా, నియర్లీ టూ క్రోర్స్. ఇక మిగతా విషయాలు ఏమైనా ఉంటే మా అధ్యక్ష అధ్యక్షుల వారు కూడా మాట్లాడతారు.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న సెక్రటరీ గారికి, అదేవిధంగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఉన్నావత్ రవి గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అడిషనల్ జనరల్ సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా సూపర్వైజర్ సాయి గారికి, అగ్రికల్చర్ మార్కెట్ స్టాఫ్కు అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ బీటింగ్ బీటు ధరనే బీట్ల ద్వారానే మనం విక్రయం జరుగుతుండే రైతులది. రాష్ట్రంలో ఒకటినే నిజంగా ఈనాం స్టార్ట్ అయిన తర్వాత రాష్ట్రంలో ఒకట ఫస్ట్ ఈ జిల్లాలో ఒకట ఈనాం అది ప్రవేశపెట్టింది మన వికారాబాద్ ఒకటనే. ఎందుకంటే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇంతకుముందు సెక్రటరీ గారు, సూపర్వైజర్ గారు చెప్పినట్టు ఏ అవినీతి జరగకుండా, తూకా తూకాలో కూడా మోసం జరగకుండా, అంటే కాంపిటీషన్ ఎంత ఎక్కువ ఉంటే ఇప్పుడు బయట అమ్ముకుంటే వాడు చెప్పిన ధరకే వీళ్ళు అమ్ముకోవాల్సి వస్తుంది, ఒకటే ఒకటే ఫిక్స్ చేస్తారు. కానీ ఈడ ఒకరి మీద ఒకరు పోటీతత్వంతో రైతులకు టెండర్ వేస్తారు కాబట్టి వాళ్ళకి రైతులకు మంచి ధర లభిస్తుంది, గిట్టుబాటు ధర లభించే లభిస్తుంది. కాబట్టి రైతులు ఈ డైలీ మార్కెట్కు సహకరించుకుంటూ మరి ముఖ్యంగా ఇదంతా అర్ధకాలు ఖరీదారులు ఒప్పుకున్నందుకు వాళ్ళకు అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గౌరవ స్పీకర్ సభాపతి ప్రసాద్ కుమార్ గారి సహకారంతో ఆయన ఆదేశానుసారం మరి ఇవన్నీ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలతోటి వికారా వ్యవసాయ మార్కెట్ కమ్యూనిటీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. కాబట్టి రైతే రాజు, రైతుల శ్రేయస్సే మన ప్రధాన లక్ష్యంగా స్పీకర్ గారు ఒకటే చెప్పారు. ఆడ మార్కెట్ ఆఫీస్లో కూడా రైతుల కోసం వాటర్ ప్లాంట్ కూడా విత్ ఇన్ పది పదిహేను రోజుల పాటు కూడా ఏర్పాటు చేస్తాం, వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తాం. త్వరలో పూట కూడా రైతులకు రాత్రిపూట బస చేయడానికి బస చేయాలి. ఎందుకంటే వాళ్ళు మాలు తెచ్చిన తర్వాత ఒకరోజు అమ్మకపోతే, గిట్టుబాటు ధర లభించకపోతే ఇక్కడ ఉండి నెక్స్ట్ డే కూడా అమ్ముకోనికి అవకాశం ఉండే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నైట్ ఉండాలని, వాళ్ళ నైట్కు కూడా బస చేయాలని చెప్పి ఒకటి వాళ్ళ కూడా గిడ్డంగి ఏర్పాటు చేయాలని కూడా త్వరలో స్పీకర్ గారు కూడా దీని మీద చాలా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. స్పీకర్ గారి ఆదేశాల మేరకే ఈరోజు వికారాబాద్ రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం వాళ్ళకి మంచి ధర లభించాలని చెప్పి ఈరోజు మనము డైలీ మార్కెట్ డైలీ మార్కెట్ చేయడం వల్ల ఉన్న లాభాలు ఏంటి అంటే ఇక్కడ హమాలకు కానీ, రైతులకు కానీ, అర్ధ దుకాణం కానీ, ఖరీదారులకు ఒక టైం సమయం దొరుకుతుంది. ఎందుకంటే ఒకటే రోజు వెయ్యి సంచి వస్తే వెయ్యి సంచి హమాలలు తూకం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి రోజు మార్కెట్ చేస్తే రెండు వందలు డైలీ రెండు వందలు అమ్ముకునే పరిస్థితి కూడా ఉంటుంది. అందరికీ సులభమైన పద్ధతి లోపల ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో ఈరోజు డైలీ మార్కెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే రైతులకు ఒకటే విన్నవిస్తున్నాం, మీరు దయచేసి ఎక్కడ కూడా ఏ అవినీతికి మోసపోకుండా రో డైలీ మార్కెట్కు ఈరోజు, ఎందుకంటే ప్రతిరోజు సోమవారము గురువారం మాత్రమే మార్కెట్ చేస్తుంటే ఈరోజు ఐదు రోజులు బుధవారము, శుక్రవారం, శనివారం కూడా మార్కెట్ చేయడం వలన వాళ్ళు బయటికి ఎక్కడ కూడా వాళ్ళకు ఒకవేళ అవసరం ఉంటుంది, సోమవారం అమ్మిన తర్వాత బుధవారం పైసలు అవసరం ఉన్నాయనుకో బయట ఎక్కడో అమ్ముకుంటారు. కానీ ఈరోజు వాళ్ళకి ఇక్కడ డైలీ మార్కెట్ చేయడం వల్ల ఆ సులభం కూడా వాళ్ళ పద్ధతి ద్వారా వాళ్ళకు అమ్ముకునే ఒక సౌలభ్యం కల్పించడమే మా ప్రభుత్వ లక్ష్యం. మరి సెక్రటరీ గారు నిజంగా కూడా చెప్పాలంటే సూపర్వైజర్ గారు, సెక్రటరీ గారు గత ఆరు ఆరు నెలల నుంచి మీదంతా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు రోజు ఇప్పుడు ఒక రోజు అమ్ముకున్నాక తర్వాత డబ్బులు అవసరం ఉంటే మళ్ళీ ఎక్కడో అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి నేరుగా మార్కెట్కే రావాలి, మార్కెట్లో అమ్ముకోవాలి. వాళ్ళకి ఏ మోసాలు లేకుండా మంచి ధర లభించాలని ఒక సదుద్దేశంతో ఈరోజు రైతుల కోసం ఇక్కడ డైలీ మార్కెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది రైతులు గమనించాలి. ఇది మేము కూడా ప్రెస్ నోట్ తర్వాత రైతులకు అందరికీ జిల్లా వ్యాప్తంగానే ఎక్కడైనా సరే వాళ్ళకి ఈ మార్కెట్లో పూట మంచి ధర లభిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇక్కడ పసుపు అనేది మన ప్రాముఖ్యత, ఇక్కడ కందులు ముఖ్యంగా వామ ఎక్కడ లేని విధంగా ఇక్కడ మార్కెట్లో కూడా కందుల తర్వాత తర్వాత ఈయన పెద్ద మార్కెట్ కాబట్టి వామది ఇవన్నీ కూడా మంచి ధర లభిస్తుందనే ఉద్దేశంతో రైతులకు కూడా మేము చెప్తున్నాము. గేట్ ఎంట్రీ పదకొండు, గతంలో రెండు గంటల వరకు ఇచ్చేస్తుంటే ఇప్పుడు మార్నింగ్ ఆరున్నర నుంచి ఏడు గంటలు స్టార్ట్ చేస్తే పదకొండు గంటల వరకు గేట్ ఎంట్రీ ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులకు మేము ముఖ్యంగా ఒకటే కోరుతున్నాం, మేము మీకు మనవి చేస్తున్నాము, దయచేసి మీరు రెండు పదకొండు గంటల లోపల మీరు మాల్ తీసుకొచ్చి చేస్తే మీకు మంచి ధర లభిస్తుంది. మీరు వెంటనే కూడా డబ్బులు తీసుకొని మీకు అవసరమైన సౌకర్యాలు మీరు కల్పించుకుంటారు. మీకు రైతుల కొంచెం వాటర్ కానివ్వండి, ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే కూడా సౌకర్యము సెక్రటరీ గారు. ఇంకోటి నిన్న ఇదంతా ఖరీదారులతోని అర్ధ వ్యాపారస్తులతో నిన్న మీటింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక అసోసియేషన్ అధ్యక్షుడిగా మళ్ళీ అందరికీ తెలిసి జనరల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, అసోసియేషన్ సభ్యులు కూడా ఉన్నారు. అందరము ఏకాభిప్రాయంతో అందరు కూడా ఒకటే ఒప్పందము, డైలీ మార్కెట్ చేయాలని ఒక ఒప్పందం తీసుకొని వచ్చాం. ఖరీదారులు కూడా ఒప్పుకున్నారు, అందరూ ఒప్పుకున్నారు. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. కొన్ని ఒకటి ఏంటంటే లేబర్ ప్రాబ్లం ఉందని చెప్పారు. ఆ లేబర్ ప్రాబ్లం కూడా మేము సాల్వ్ సమస్యను పరిష్కరించే దిశగా ఈరోజు సెక్రటరీ గారు మేము కూర్చొని దాన్ని సాల్వ్ చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఆర్థికంలో ఒకటి అడిగారు, మా దగ్గర ఏదైనా బ్యాంకు ఇదే మార్కెట్లో కూడా బ్యాంక్ కూడా ఏర్పాటు చేయాలని చెప్తే సెక్రటరీ గారు కూడా నేను రేపే లెటర్ రాస్తాను, ఏదైనా మీరు చెప్పండి, మీ ఇష్టమైన బ్యాంక్ ఏదైనా తీసుకొస్తా అంటే నేను ఆ బ్యాంక్ లెటర్ రాస్తా, ఇక్కడ బ్యాంక్ ఏర్పాటు చేయడానికి కూడా మేము సహకరిస్తామని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకంటే మీ రైతుల శ్రేయస్సు కోసం, రైతుల బాగు కోసం. కాబట్టి రైతులు నిజంగా కూడా వాళ్ళు సుభిక్షంగా పంటలు పండితేనే మనం తినే పరిస్థితి ఈరోజు. వాళ్ళు పంటలు లేకపోతే మనం ఏడ తింటాం? కాబట్టి వాళ్ళు మంచిగా ఉండాలి. భారతదేశంలో ఎప్పుడైతే రైతు బాగుపడతాడో దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, మనం బాగుపడతాం. కాబట్టి వాళ్ళు పండించిన పంటకు మనం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతే మన పరిస్థితి ఆజం చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ శ్రేయస్సు కోసం ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
దళారులు నమ్మి మోసపోవద్దు.
ఇంకోటి, దళారుల నమ్మి ఎవరు కూడా దయచేసి మోసపోకండి.
ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న
మీకు ఏ బిందో ఏం ఇబ్బంది ఉంటే కూడా సెక్రటరీ గారు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు, సూపర్వైజర్ గారు ఉంటారు. మీరు ఎవరికైనా వాళ్ళ దగ్గరికి పోయి మీ సమస్య తెప్పించి కూడా తీర్చే విధంగా అవసరం అనుకుంటే అసోసియేషన్ తరపు నుంచి కూడా మా దగ్గర కూడా వస్తే మేము కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ రైతులకు ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి కోరుతున్నాం, మేము మనవి చేస్తున్నాము. మీరు ఎవ్వరు కూడా దళారు నమ్మకుండా మీకు గిట్టుబాటు వచ్చే ధర వికారాబాద్లో ఇవ్వడానికి రైతులు రైతులకు ఇవ్వడానికి ఖరీదాలు కానీ అందరూ కూడా సహకరిస్తారు. మీరు మాతోని సహకరించాలని చెప్పి కోరుకుంటూ రోజు పదకొండు గంటల లోపల మీరు మాల్ తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం.